Hi friends, welcome to our channel. ఇప్పుడు నేను మీకు ఏంటంటే పఫ్ స్లీవ్స్ అనేవి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపించబోతున్నాను. పఫ్ స్లీవ్ కోసం మనకి first four layers lining fabric అనేది తీసుకోవాలి. తర్వాత మనకి జాయింట్స్ అనేవి మన వైపు ఉండేటట్లు, ఎడ్జెస్ అనేవి మనకు ఆపోజిట్లో ఉండేటట్లు ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మనకి ఈవెన్గా రావడం కోసం కింద ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మన హ్యాండ్ లెంత్ ఎంత కావాలనుకుంటున్నాం అంత తీసుకొని, నేను వచ్చేసి five inches hand original length, three inches అనేది ఎక్స్ట్రా పఫ్ కోసం అన్నమాట. ఇప్పుడు మనకి సేమ్ అదే విధంగా ఒక ఫ్యాబ్రిక్ మిడిల్లో కూడా ఒక ఫైవ్ ఇంచెస్ని తీసుకుని బై టూ చేస్తే హ్యాండ్ డౌన్ అనమాట. హ్యాండ్ డౌన్ కోసం టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి hand round five inches. Hand రౌండ్కి one inch add చేసుకుని హ్యాండ్ డౌన్ తీసుకున్నాను కదా, అక్కడ మార్కింగ్ చేయాలన్నమాట. ఇప్పుడు మనకి కర్వ్ స్కేల్ ఉంది కదా, స్కేల్ని తీసుకొని హ్యాండ్ని హ్యాండ్ డౌన్ అనేది డ్రా చేసుకోవడమే. ఇది వచ్చేసి ఇప్పుడు నార్మల్ స్లీవ్ అనేది డ్రాయింగ్ కంప్లీట్ అయినట్లు. దీనికి పఫ్ స్లీవ్ కోసం ఎక్స్ట్రా త్రీ ఇంచెస్ తీసుకున్నాను కదా పైన. అలానే హ్యాండ్ రౌండ్ దగ్గర ఒరిజినల్ మెజర్మెంట్ కాకుండా మళ్ళీ త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా అనమాట ప్రిల్స్ కోసం. ఆ టూ ఇంచెస్ వచ్చేసి సీమ్ ఖర్చు. ఇప్పుడు నేను పైన ప్రిల్స్ కోసం అని ఎక్స్ట్రా త్రీ ఇంచెస్ తీసుకున్నాను కదా, దాన్ని కర్వ్ స్కేల్తో ఇలా డ్రా చేసుకోవడమే. హ్యాండ్ రౌండ్ దగ్గర ఒక త్రీ ఇంచెస్ అండ్ పైకి స్లీవ్ పైకి ఒక త్రీ ఇంచెస్. ఇప్పుడు మనము కటింగ్ అనేది చేసుకోవాలి. కటింగ్ కంప్లీట్ అయిన తర్వాత టక్స్ అనేటివి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనకేంటంటే నేను హ్యాండ్ రౌండ్ దగ్గర త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను కదా ప్రిల్స్ కోసం, అక్కడ కూడా ఒక టక్స్ పెట్టేసుకోవాలి టూ హ్యాండ్స్కి. నెక్స్ట్ వచ్చేసి లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన వేసి మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కటింగ్ చేసుకోవాలి.
కటింగ్ కంప్లీట్ అయిన తర్వాత మనకి హ్యాండ్ అంటే స్లీవ్స్ ఏమో lining and main fabric right way wrong way చూసుకొని, అంటే fabric direction right way wrong way చూసుకొని లైనింగ్ని అండ్ మే మెయిన్ ఫ్యాబ్రిక్ని అడ్జస్ట్ చేసుకొని ఉంచుకోవాలన్నమాట. టూ స్లీవ్స్కి కూడా టూ స్లీవ్స్ ఫ్యాబ్రిక్ అనేది అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనకి ఏంటంటే లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కింది వైపు ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి. అండ్ అలానే టూ స్లీవ్స్ కూడా కింద అనేది ఫోల్డ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ అండ్ లైనింగ్ కూడా అటాచ్ చేసుకొని ఈవెన్గా కట్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. దీని తర్వాత స్లీవ్ అనేది మిడిల్లో ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మిడిల్లో ఒక టక్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను స్లీవ్కి మిడిల్లో త్రీ ఇంచెస్ అనేవి ప్రిల్స్ కోసం రౌండ్ దగ్గర ఎక్స్ట్రా తీసుకున్నాను కదా, ఆ ఎక్స్ట్రా తీసుకున్నవి మిడిల్ నుంచి ఇటు ఒక త్రీ ఇంచెస్ అటు ఒక త్రీ ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలన్నమాట. మార్కింగ్ చేసుకున్న విధంగానే స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ప్రిల్స్ అనేవి నేను మార్కింగ్ చేసిన దగ్గర నుంచి ప్రిల్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. పఫ్ స్లీవ్స్కి ప్రిల్స్ అనేవి ఫస్ట్ మనము అంటే ప్రిల్స్ సైజ్ అనేది ఎంత పెట్టుకోవాలనుకుంటున్నామో చూసుకుని ప్రిల్స్ అనేవి ఈవెన్గా మొత్తం ప్రిల్స్ అన్నీ ఈవెన్గా వచ్చేటట్లు ప్రిల్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. దీని తర్వాత స్లీవ్కి కింద వైపు ప్రిల్స్ అనేది కంప్లీట్ అయింది కదా, అండ్ అలానే పైన వైపు కూడా మనకి ఫస్ట్ నేను స్టిచ్చింగ్ చేసే ప్రిల్స్ మన వైపు అంటే నా వైపు పెట్టుకుని స్టిల్ స్టిచ్చింగ్ చేసుకున్నాను కదా, పైన వచ్చేసి ఆపోజిట్ డైరెక్షన్లో ప్రిల్స్ ఉండేటట్లు స్టిచ్చింగ్.
వీడియోలో నేను చూపించిన విధంగా ఫ్రిల్స్ అనేవి స్టిచ్చింగ్ చేసుకోవాలి. మన పఫ్ స్లీవ్స్ అంటే పఫ్ స్లీవ్స్ అనే కాదు, ఏవైనా సరే మనకి లుక్ అనేది అంటే ఫినిషింగ్ అనేది ఫ్రిల్స్ ఎప్పుడైనా ఈవెన్గా స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడే దాని లుక్ అనేది ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుంది అనమాట. పఫ్ స్లీవ్ అనేది స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోయినట్లే. అంటే కింది వైపు బార్డర్కి కూడా స్టిచ్చింగ్ చేయాలన్నమాట. ఫ్రిల్స్ పెట్టుకోవడం అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు మనకేంటంటే సేమ్ అంటే బ్లౌజ్ ఫ్యాబ్రిక్నే ఒక బార్డర్ లాగా వేస్తున్నాను. అలా కాకుండా శారీలో క్లాత్ వేస్తే ఇంకా డిఫరెంట్గా కనిపిస్తుంది. ఫస్ట్ మనకి టూ ఫోల్డింగ్స్లో హాఫ్ ఇంచులో తీసుకుని ఒక ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి నేను వీడియోలో చూపించిన విధంగా. దాన్ని నెక్స్ట్ మళ్ళీ ఉల్టా తిప్పేసి స్టిచ్చింగ్ వేసుకోవడమే. దాని తర్వాత పైన కూడా ఒక స్టిచ్ వేసుకోవాలన్నమాట వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు మనకి పఫ్ స్లీవ్ అనేది రెడీ అయినట్లు. ఇప్పుడు టూ స్లీవ్స్ కూడా కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు మనకి ఏంటంటే స్లీవ్ నేను బ్లౌజ్కి అటాచ్ చేసి చూపించబోతున్నాను. పఫ్ స్లీవ్కి మిడిల్లో ఒక టక్స్ పెట్టుకొని బ్లౌజ్ మెయిన్ ఉంది కదా, మెయిన్ దానిపైన బ్లౌజ్ పైన స్లీవ్ అనేది అటాచ్ చేసుకోవాలి. మిడిల్ పార్ట్ నుంచి వీడియోలో నేను చూపించిన విధంగా స్లీవ్ అనేది మెయిన్ బ్లౌజ్కి అటాచ్ చేయడమే. స్లీవ్ అనేది అటాచ్ చేసిన తరువాత డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఏంటంటే బ్లౌజ్కి పఫ్ స్లీవ్ అనేది అటాచ్ చేసుకోవడం కంప్లీట్ అయింది. అలానే సెకండ్ స్లీవ్ కూడా అటాచ్ చేసుకోవాలి.
స్లీవ్స్ అనేవి అటాచ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ సైడ్స్ అనేది జాయిన్ చేసుకుంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది, పఫ్ స్లీవ్ స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోయినట్లే. బ్లౌజ్కి పఫ్ స్లీవ్ అనేది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మీకు ఈ వీడియోలో అర్థమైనట్లయితే నా ఛానల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Like and share and comment. Thank you for watching. Bye bye.